అస్సలాము అలైకుం. ఇవాళ నేను సూపర్ టేస్టీ రొయ్యల వేపుడు చేస్తున్నానండి నా కిచెన్లో. ఈ సూపర్ టేస్టీ రొయ్యల వేపుడును ఒకసారి నా పద్ధతిలో చేసుకుని తిని మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా చెప్పాలండి. చాలా టేస్టీ రెసిపీ ఇది. మీకు ఒకవేళ నా రెసిపీ నచ్చితే నా ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. రండి ఇప్పుడు మనము రొయ్యల వేపుడు చేయడం స్టార్ట్ చేద్దాము. 1 కేజీ ప్రాన్స్ బాల్లోనికి తీసుకున్నానండి నేను. ఇప్పుడు ఇందులోనికి 1 టీ స్పూన్ ఉప్పు వేయాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి 2 కప్స్ వాటర్ వేసి బాగా బాయిల్ చేయాలండి. దీనికి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలండి. ఇందులోనికి 1 table spoon ginger garlic paste వేస్తున్నాను. 1 మినిట్ బాగా జింజర్ గార్లిక్ పేస్ట్ను వేయించుకున్న తర్వాత నీళ్ళల్లో నుంచి ప్రాన్స్ను దేవేసి ఇందులోనికి వేసేసేయాలండి. ఇప్పుడు ఇందులోనికి రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, 1 tea spoon red chilli powder, 2 రెమ్మల కరివేపాకు అన్నీ వేసి బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలండి. సిమ్లో పెట్టేసేయాలి. 5 మినిట్స్కి ఒకసారి ఇలా ఫ్లిప్ చేయండి, జస్ట్ ఊరికే కలపద్దు. అలా 5 మినిట్స్కి ఒకసారి 3 టైమ్స్ చేసుకోండి. ఇప్పుడు మన రొయ్యల వేపుడు తినడానికి సిద్ధంగా ఉందండి. డిష్ అవుట్ చేస్తున్నాను. చూడండి, పొడి పొడిగా ఎంత బాగా సూపర్ టేస్టీగా క్రిస్పీగా వస్తాయండి రొయ్యలు. ఈ సూపర్ టేస్టీ రొయ్యల వేపుడుని ఒకసారి నా పద్ధతిలో చేసుకుని తిని మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పాలండి. Thank you for watching my channel. దీన్ని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి.